Audio Jungle. Audio Jungle.
Welcome to T M N T V news channel.
Vaishnavi. అసలు మా స్కూల్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు చేయడం వల్లనే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. ఆ, ఇన్ని మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్ నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు ఇంత అంటే ఇంత తక్కువ మార్క్స్ వచ్చినా కానీ సరేలే అమ్మా, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం అనేసి ఎంకరేజ్ చేశారు. వాళ్ళ వల్లనే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి.
మా పేరెంట్స్.
మా పేరెంట్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు స్కూల్ టైమింగ్స్ ఎంత ఉన్నా కానీ సరే ఓకే అనేసి చెప్పారు. అందువల్ల నాకు హైయెస్ట్ మార్క్స్ వచ్చింది.
ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నావు తల్లి?
ఫ్యూచర్లో నేను సైంటిస్ట్ అయిదాం అనుకుంటున్నా.
అయితా అని చెప్పు.
అయితా పక్కా, అంటే ట్రై చేస్తా.
రైట్.
Right.